ప్రభుత్వం ఏర్పడగానే మొట్టమొదటగా సాగునీటి వనరులను ఏర్పాటు చేయాలి అనే ఆలోచనతో వారు వచ్చిన తర్వాత మిషన్ కాకతీయ పేరు మీద చెరువులు బాగు చేయడం, గొలుసుకట్టు చెరువులన్నింటినీ కూడా బాగు చేయడం, చిన్న చిన్న నదుల మీద, వాగుల మీద, వంకల మీద చెక్ డ్యాంల నిర్మాణం చేయడం, అదేవిధంగా ఈ రాష్ట్రంలో రెండు వైపున పారుతా ఉన్నట్టు గోదావరి కానీ కృష్ణా నది రెండు జీవనదుల మీద మరి ప్రాజెక్టుల నిర్మాణం చేసి ఈ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయాలనే ఒక ఆలోచనతో బాధ్యత ప్రభుత్వం మీద ఉంటే అది వదిలేసి ఈరోజు ఏదో ఒక రకంగా లేని తప్పిదాన్ని అంటగట్టి అబద్ధ ప్రచారాలు చేసి రెండు ప్రభుత్వాలు కూడగట్టుకొని ఒక కమిషన్ ఏర్పాటు చేసి తప్పుడు రిపోర్ట్ని తెప్పించి ప్రజల్ని గందరగోళంలో మరి చర్యలకు పూనుకుంటా ఉన్నది. దీన్ని తెలంగాణ సమాజం అంతా కూడా గమనించాలని చెప్పి సందర్భంగా మేము బీఆర్ఎస్ పార్టీ నల్లగొండ జిల్లా పక్షాన కోరుతా ఉన్నాం. కేసీఆర్ గారు చేసిన తప్పేంటి? గోదావరి నది మీద నీళ్లు అందుబాటులో ఉంటే తమ్మిడి హట్టి అని వారు ఏదైతే మాట్లాడుతున్నారో అక్కడ 152 మీటర్ల ఎత్తుకు నిర్మాణం కొరకు.